ఒక నిమిషం ప్రార్థన కొంతమంది చచ్చిపోతున్నారండి నువ్వు ప్రార్థన ఆపటం చాలా ప్రమాదకరం చేతులు ఎత్తవలసిన ప్రజలు నువ్వు చేతులు పచ్చుకుంటారు సుమారు ఎనభై దేశాల్లో వారు వాడబడ్డారు డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల వయసు వచ్చేవారు కట వారి ఇరువురు ప్రతిరోజు కంటిన్యూస్ గా సిక్స్టీన్ అవర్స్ ఎయిటీన్ అవర్స్ ట్వంటీ అవర్స్ ఫ్లైట్ లో కూర్చోవలసి వస్తుంది ఎనభై దేశాలు తిరుగుతున్నారు హైదరాబాద్ మున్సిపాలిటీ వారికి ఆ కర్రలు తీయడానికి టూ డేస్ పెట్టిందంట స్వస్థత పొందిన వారు వదిలేసిన కర్రలు సాధ్యం కాదు నిద్రపోవాలి ఆహారం తినాలి పనులు చేసుకోవాలి అందుకని ఆత్మత నింపబడితే పరమగీత కనికంటుంది అంటుంది నేను నిద్రించి తినే కానీ నా ఆత్మ మేలుకొని ఉన్నది నా ప్రియునితో మాట్లాడుచు ఉన్నది ఏదో వారానికి ఒక గంట కూర్చోవటం కుటుంబ అర్థం మొక్కుబడిగా మోకరించడం తెగలిసిపోయి రెండు మెచ్చుకెళ్ళి పడుకుని పోవటం ఆరోన్ తెగలు బయలుదేరిపోయింది పరిగెత్తా నీతో పార్టీలు వేసుకుని మృతులు అని చెప్పంటే బలి ఎందుకని ఆరు బలిపీటం ఆరిపోలేదు అది మండుతున్న బలిపీటం అర్థం రాత్రి అపరాత్రి నువ్వు వచ్చినా సరే వెలిగే బలిపేటం మృతులకు సజీవుల మధ్య నిలబడ్డాడు తెగిలాగిపోయింది కానీ అప్పటికే కొందరు చచ్చిపోయారుగా ఒక నిమిషం ప్రార్థన ఆగినందుకు కొంతమంది చచ్చిపోతున్నారండి పర్లేదు రేపు చేసుకుందాం అంటామేంటి ఈ వారం కుదరదు అంటాం ప్రార్థన కాలమును నియామక కొడికలను ఎగ్గొట్టకూడదు ఉపవాస ప్రార్థనలు మానకూడదు ప్రార్థన కాలమును వినోదమునకు మార్చకూడదు ఒక్క గడియ చేతులు బరువుకి ఉద్దేశంలో ఉన్న మనస్సులో ఉన్న చేతులు పరిమిక్కి కాస్త రిలాక్స్ అవ్వడం చేతులు ఈ లోపే కొందరు చచ్చిపోతున్నారు ప్రార్థనలు మానిన కాలము ఎందరికో నాశనం అయిపోతుంది ప్రార్థనలు ఆపేసిన కాలములో ఎందరు నశించిపోతున్నారు ప్రార్థనలు ఆపేసిన కాలములో శత్రు పైచేయి సాధిస్తున్నాడు ప్రార్థనలు ఆగిన కాలములో శత్రు రాజ్యము ప్రబలచున్నది ప్రార్థనలు ఆగితే దేవుని రాజ్యమునకు నష్టము కలుగుతున్నది కనుక ఏ విధము చేత కూడా ప్రార్థనలకు అభ్యంతరం కలగకుండా దేవుని సంఘము సకల జాగ్రత్తలు తీసుకోవాలి దేవుని ఆత్మ సహాయం తీసుకోండి నా ప్రార్థన జీతం ఆకూడదు ప్రభు నా ప్రార్థన సమయం అభ్యంతరం అవ్వకూడదు ప్రభు సంఘ ప్రార్థనలు రాకూడదు ప్రభు కుటుంబ ప్రార్థనలు రాకూడదు ప్రభు ఉపవాస ప్రార్థనలు రాకూడదు ప్రభు నియామక కోరికలు ఆగకూడదు ప్రభు ప్రార్థన ఆగితే నష్టం అదే అందుకనే ప్రార్థనలకు అభ్యంతరం కలగకుండా చూసుకోండి ఆగితే నష్టం సేవకులేరా ప్రార్థనకు సమర్పించుకున్న బిడ్డలారా విజ్ఞాపన పరిచయకు సమర్పించుకున్నటువంటి బిడ్డలారా నీ ప్రార్థన నేకులకు ప్రాణప్రదం నువ్వు ప్రార్థన ఆపటం చాలా ప్రమాదకరం ఏ కారణంతో కూడా నీ తీర్మానం చెరక రావద్దు నీవు చేతులు ఎత్తవలసిన ప్రజలు నువ్వు చేతులెత్తి తినేపచ్చుకుంటారు తమ పసి ప్రాణముల కొరకు చేతులు ఎత్తవలసిన తల్లులు చేతులు ఎత్తన మానితే ఎలా బిడ్డలు ఏమైపోతారు తమ సంగముల కొరకు చేతులు ఎత్తవలసిన దైవజనులు చేతులు ఎత్తకపోతే ఎలా ఆ ప్రజలు నాశనం అయిపోతారు క్రైస్తవుడు అంటేనే ప్రార్థన చేసేవాడని ప్రపంచం నమ్ముతుంది అన్ని జనులు నమ్ముతున్నారు అందుకనే క్రైస్తవులు అనగానే అయితే మాకోసం ప్రార్థించండి అని చెప్తారు వాళ్ళు ప్రభు నమ్మకపోతే కూడా వాళ్ళు ప్రభువును నమ్మరు కానీ నువ్వు ప్రార్థన చేస్తే ప్రభువు కర్రలు చేస్తారని నమ్ముతున్నారే నువ్వు ఎట్లా ప్రార్థన చేయకుండా నువ్వు ఎట్లా ప్రార్థన చేయకుండా అన్న పానములు సేవిస్తావు నీ ప్రార్థన జీవితం అభ్యంతరపరచకూడదు ఆటంక పరచకూడదు అందుకు నీవే జాగ్రత్తలు తీసుకోవాలి అందుకే నువ్వే ఏర్పాట్లు చేసుకోవాలి దైవజనం టిఎల్ హాస్బోన్ గారు ఎనభై సంవత్సరాల పైచిలు బతికారు వారు వారి సతీమణి డైస్ ఆస్మాన్ గారు సుమారు ఎనభై దేశాల్లో వారు పాడబడ్డారు ఆసియా ఆఫ్రికా ఖండాలన్నింటిలో కూడా సుమార్త ఐరోపాతో పాటు సుమార్త చేశారు అయితే దాదాపు డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల వయసు వచ్చేవారు కట వారి ఇరువురు ప్రతిరోజు మార్నింగ్ ప్రార్థన చేసుకున్న తర్వాత ఒక గంట టెన్నిస్ ఆడేవారట ఒక గంట విమర్శకుడికి పని ఉండదు అదే పని కదా బజుదేరు అది కదా మీకు అంత ప్రార్థన జీవితం ఇంకా చిన్నపిల్లలకి ఆటపాటలు పోలేదు మీకు నీకు సరదాలు ఆట విడుపులేంటి ఎంత వయసు వచ్చాక ఎంత సేవ చేసాక ఇంకా పొద్దున్నే టెన్నిస్లో ఆడుకోవడం ఏంటి ఈ ఆటపాటలో ఆ సమయం ప్రార్థనలు గడపచ్చు కదా ఇప్పుడు ఐదు నిమిషాలు ప్రార్థన చేయడు సన్నాసియుడు చిత్రం ఏంటంటే దయ్యం దైవజన్ విమర్శిస్తుంది అది సూపర్ అప్పుడు ఆ దైవజులు ఇంటర్వ్యూలో చెప్పారు మాకిప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు కంటిన్యూస్గా సిక్స్టీన్ అవర్స్ ఎయిటీన్ అవర్స్ ట్వంటీ అవర్స్ ఫ్లైట్లో కూర్చోవాల్సి వస్తుంది ఎనభై దేశాలు తిరుగుతున్నాము ఈ వయసులో కూడా సేవ చేస్తున్నాము ఆ దైవజన్లో హైదరాబాద్లో వచ్చినప్పుడు హైదరాబాద్లో జరిగిన పరిచర్య అని తెలుసా ఆయన లైన్ ఒకటే ఏసు చనిపోయి మట్టిలో కలిసిపోలేదు ఆయన తిరిగి పునరుద్ధానుడయ్యాడు సజీవుడిగా ఉన్నాడు సజీవుడుగా ఉన్నాడు కాబట్టి ఆయన భూమి మీద సంచరించిన దినాల్లో ఏ ఏ కార్యాలు చేశారు ఇవాళ కూడా అలా అయితేనే తిరిగి లేచారని రుజువు లేతలేదు అప్పుడు కుంటోల్ని బాగు చేశారు గుడ్డోళ్ళని బాగు చేశారు ఇప్పుడు కూడా చేస్తారు పిల్లలు ఎవరున్నా కుంటలు గుడ్డలు ఉంటారంటే ప్రార్థన చేస్తారు తగ్గితే సజీవుడు నమ్మని లేక లేదు అయిపోయింది ఇంకా ఐదు నిమిషాలే హైదరాబాద్ నిజాం కాలేజ్ కౌన్సిల్ ఎందుకు జరిగితే ఆ కాలంలో ఆయన సభల్లో వాళ్ళు స్వస్థపడ్డవారు కర్రలు కుంటోలు గుడ్డోలు వదిలేసి వెళ్ళిపోతే హైదరాబాద్ మున్సిపాలిటీ వారికి ఆ కర్రలు తీయడానికి టూ డేస్ పెట్టిందంట స్వస్థత పొందిన వారు వదిలేసిన కర్రలు అలా ఎనభై కంటే ఎక్కువ దేశాల్లో వాడబడ్డారా దంపతులు ఇద్దరు ప్రార్థనలు బతికి దేవుని అభిషేకమును పొంది దేవుని ఆత్మచేత నడిపించబడి ప్రపంచానికి ఏసయ్య ప్రేమను చాటించిన గొప్ప దైవజనులు లక్షలాది మంది లక్షలు నడిపించిన వాళ్ళు వారు చనిపోకముందు చివరిగా మన గుంటూరుకు వచ్చారు ఒక సభలో వారు పాలు పొంది ప్రత్యక్షంగా పాలు పొందే ఒక కృపను సంతోషం ప్రభు నాకు ఇచ్చారు ఆయన ఫెమిలర్ స్టేట్మెంట్ ఒకటి ఉంటుంది వీ హ్రావెల్ ద గ్లోబ్ వీ క్యాన్ టు నో వన్ థింగ్ ఈస్ట్ ఆర్ వెస్ట్ పీపుల్ ఆర్ సేమ్ అంటాడు దట్ ఈస్ మై ఆల్ టైమ్ ఫేవరెట్ స్టేట్మెంట్ వెస్ట్రన్స్ ఇలా ఉంటారు ఈస్టర్ అది సుత్తే అది మనిషి మనిషి ఎక్కడ ఒకటి అంటాడు ఆయన స్వార్థ ప్రకటనలో ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క రకంగా చెప్పాలని నా అమాయకత్వం నుంచి కళ్ళు తెరిపించిన స్టేట్మెంట్ నాకు అది ఓహో ఇటు కాదు నా వీళ్ళకి ఇది చెప్పాలా వాళ్ళకి అది చెప్పాలా ఒక ఫార్మెట్ నా మైండ్లో ఉండేది కొట్టి బారీసాడేసి రక్తమే చేయి మబ్బిడిపోయిందని చెప్పాలి నాకు ఆహా ఓకే అంటే అమెరికా అట్ట చెప్పాలా ఇండియాకి ఏమి లేవు ఎవడైనా ఒకటే మానవుడు పాపి ఆనకమూర్తి గారి భాషలో పాపాల పేప అంతే ఎవడైనా ఒకటే ఆయన చెప్పిన కారణం ఏంటంటే పదహారు గంటలు పద్దెనిమిది గంటలు ఫ్లైట్లో కూర్చోవాలి కూర్చోలేకపోతున్నాం కాళ్ళు నొప్పులు చేస్తున్నాయి మాకు ఈ వయసులో కూడా ఫిట్నెస్ కావాలి అందుకే దేవుని సేవ కొరకు ప్రయాణములు చేసే ఆరోగ్యం నిలబడి వాక్యం చెప్పే ఆరోగ్యం నిలబడి స్వస్థత ప్రాప్తి ఆరోగ్యం కోసం రోజుకు గంట అయినా మేము టెన్నిస్ ఆడుతున్నాం లేకపోతే ఫిట్నెస్ ఉండలేదు నీరసం వచ్చేస్తుందని ఈ సన్నా శరకుడు ఏమంటాడు ఈ వయసులో మీకు ఆటలు అవసరమా ఒక దేవుజును దర్శనం కాని భారము గాని ప్రయాస కాని నువ్వేం చూసి మాట్లాడుతున్నావు నువ్వు పో తెగబడిపోతా కాదు రోడ్డెక్కే కడుపులో దేవుని భయం ఉండాలి దేవుడు ఓడు కూర్చున్న మనుషుల గురించి మాట్లాడడానికి దేవునికి ఇష్టోత్రం కలుగునగా అందుకే చెప్పండి ఈ సన్నాసిరా కూడా ఏమో ఏదో యస్క్యూర్యోత్నం గారు అంటాడు లోతు గారు అంటాడు కయ్యను గారు అంటాడు ఏషవు గారు అంటాడు ఈ పరిశుద్ధులంత విమర్శిస్తూ ఉంటాడు అంటే ఇం వేచి వాడి వీడు ఏ శిబిరంలో ఉంచున్నాడు ఈ వాయుస్ ఎవరిది ఈ ఆత్మ ఎవరిది వీడి గమ్యం ఎవరిది ఏ రక్త విద్య గుడ్డ కలిసి మొహానేసే రకమీడు వాడికి అంతకని ఇంకేం రాదు O, kenemos 'n pragtige anekdote. Aneke moet net chopterna. శరీరంతో ప్రార్థన చేయట అన్ని వేళలు సాధ్యం కాదు నిద్రపోవాలి ఆహారం తినాలి పనులు చేసుకోవాలి అందుకని ఆత్మతో నింపబడితే పరమగీత కన్యకంటుంది నేను నిద్రించి తినేగా నా ఆత్మ మేలుకొని ఉన్నది నా ప్రియునితో మాట్లాడుతూ ఉన్నది నిద్రపోతుంటే కూడా నీ ఆత్మ మేలుకొని ఉంటుంది ఆత్మత నింపబడితే అభిషేకము పొందితే అన్య భాషల్లో ప్రార్థించే కృప వస్తే నీ ఆత్మ ప్రార్థిస్తూనే ఉంటుంది దేవునితో ట్యూన్ అయిపోయి ఉంటుంది అనుసంధానం అయిపోయి ఉంటుంది ఆ ప్రార్థన కంటిన్యూ అవుతుంటుంది ఎడతక ఎల్ల వేళలో ప్రార్థన చేసే కృప ఆత్మపూర్వులుగా ఉండటం ద్వారానే సాధ్యమవుద్ది ఆ కృప పోగొట్టుకోకూడదు మనం ఆ సంపాదించుకోవాలి మనం ఏదో వారానికి ఒక గంట కూర్చోవటం కుటుంబ ప్రార్థనలు మొక్కుబడికి మోకరించడం తెగలిసిపోయి రెండు మెతుకులు తిని పడుకొని పోవటం ఓరు బాబు పుసుకుమని రాకూడదు ఏమైపోతావు నువ్వు చచ్చిపోతే ఎట్టిపోతావు యాక్చువల్లీ ఐ మే వెరీ బిజీ మ్యాన్ ఐ మే హార్డ్ వర్కింగ్ పర్సన్ ఐ మే నాట్ ప్రే మచ్ టైం ఇన్ ప్రయర్ ఎ స్మాల్ ప్రయర్ ఇన్ ద బిగినింగ్ ప్రొటెక్టింగ్ మీ అంటికి ప్రార్థన టార్గెట్ ఏంటి ఇది కాపాడబట్టమే క్ష్యామం ఇంటికి వచ్చి వస్తే గడ్డి మీద తక్కువ గేదు కూడా వచ్చేస్తుంది కదా ఇంకా గదే నా టార్గెట్ ఇంకా నేను నా ప్రార్థన దేవుని ఎదురకు అంగీకారం కాగలిపోతే ఇన్ని యాక్షన్లు జరుగుతున్న కాలంలో నేను క్షేమంగా ప్రతిరోజు ఇంటికి అంటే నాకు ప్రార్థన చీవి తెలియదు ఎలాగనుకుంటున్నావు నువ్వు మరి అవి కూడా వచ్చినాయిగా ఏంటయ్యేకదే బేపచ్చే నువ్వు క్షేమంగా ఇంటికి వచ్చావు కాబట్టి నువ్వు ప్రార్థనా పరుడు అంటే అది తార్కానమా బాబోయ్ ఐన్సీ గారిని బుర్రలు అడిగారంటగా సైంటిస్టులందరూ కలిసి నువ్వు చనిపోయిన తర్వాత నీ మెదడు పరిశీలన పరిశోధనలు చేయడానికి మాకు ఇవ్వండి ఏంటి ఆ బ్రెయిన్ అందులో ఏముంటుంది చూడాలి అసలు ఎంత నాలెడ్జ్ ఏంటని అడిగితే ఆయన అవయవధాలను సంతకాలు పెడతారుగా అట్లాగే బ్రెయిన్ పరిశోధనలకు ఇవ్వడానికి ఒప్పుకొని సంతకాలు పెట్టారంట అయితే ఒక లెటర్ రాసి ఇచ్చారంట ఇది నేను చచ్చిపోయాకే సంతకాలు పెరుగున్నారంట నేను బతికుండగా ఓపెన్ చేద్దామన్నారంట చనిపోగానే బుర్ర ఓపెన్ చేసే ముందు కైతే ఓపెన్ చేశారంట అందులో రాశారంట సరిగ్గా మీ మెదడు ఎంత ఉంటుందో నాది అంతే ఉంటుంది అందులో ఏమేమి ఉంటాయో సరిగ్గా ఇవన్నీ ఉంటాయి ఆ లిక్విడ్ అన్ని ఆ మెజర్మెంట్లు స్పష్టంగా రాశారంట నాకు అంత చదువులేదు కానీ అవన్నీ రాశారంట అయినా మీరు పరిశోధనలు మీ తృప్తి కోసం చేసుకోండి అని చెప్పారంట ఇప్పుడు ప్రశ్న ఏంటి దాన్ని సాధన చేయటం దానికి పని చెప్పడం దానికి పదును పెట్టడం దాన్ని అప్పగించుకోవటం ఉంటుంది ఇప్పుడికైనా అదే ఉంటుంది మేటరు ఇప్పుడు అంత కాస్ట్లీ మాటలు నాకు రావు కానీ నా రేంజ్లో కూడా చెప్తా పూరి గుడిసులో ఒకే ఒక బలుబు ఆడికి ఎంత కరెంట్ వస్తుందో పదిహేను ఏసీలు పెట్టుకున్నాడు కొంపకు కూడా నువ్వు టచ్ వస్తుంది ఇక్కడ కరెంటు అందులో ఎంత వస్తుంది వాడుకునే దాన్ని బట్టి ఉంటుంది ఆడు ఒక్క బుడ్డు పెట్టుకున్నాడు ఇంకోటి ప్యాన్ పెట్టుకున్నాడు ఏసీ రెక్ట్ వచ్చే ఇంకొకటి అసలు ఏసీలు వాషింగ్ మిషన్లు పెట్టేసాడు అదేరా బాబు సప్లై అయ్యేది అందులో టూ ఫార్టీకి ఇవతలే ఐదు సున్నాలు ఇవతలు మూడు ఏం రావు దేవుడు ఉండడు దేవునికి స్తోత్రం దాన్ని మనం ఎట్లా వాడుకున్నాం అన్నదే విషయం అండి మీరేం అంటలేదంటే అని మాకు అలాంటి పెద్ద పెద్ద విషయాలు తెలియదు అంతేం లేదు మందు కూడా ఇంటర్మీడియట్ మాకు పెద్ద విపరీతం సబ్జెక్టు నుంచి చెప్తున్నా పేపర్ చదివి చెప్తున్నా బేపత్సమైన నాలెడ్జ్ ఏమి లేదు నా పిల్లలు నాతో ఉన్న సేవకులు నాకన్నా బాగా చదువుకున్న కృపల కృపలో కొట్టుకుపోతున్నాం అంతే రక్తమే చేయం చెప్పరానికి ఆశీర్వాదకరంగా మారిపోయింది నా పాయింట్ ఒకటే ప్రార్థన ఆపితే చచ్చిపోతున్నారు సార్ జనం అందుకనే ప్రార్థన ఆగకుండా అభ్యంతరం రాకుండా చూసుకోమన్నాడు ఆమె అరాన్ తెగల్ బయలు జరిగిపోయింది ఫరిగత్తా నీ దోపారితోలో బలి పెట్టి బలి పలి మేసుకుని మృతులకి సంజీవలకి వచ్చిన నిలబడేలా అని చెప్పంటే గబ్బ గబా ఇప్పటికి ఎప్పుడు చెప్తే అలాగ ముందు రాత్రి ఎస్ఎంఎస్ పెట్టొచ్చు కదా అనలేదు అరాన్ క్షణంలో పరిగెత్తికెళ్ళాడు బలి ఎందుకని అహరోను బలిపేటం ఆరిపోలేదు అది మండుతున్న బలిపేటం అర్ధరాత్రి అపరాత్రి నువ్వు వచ్చినా సరే వెలిగే బలిపేటం అది ముందు చెప్పాలి కదా ప్రిపేర్ చేసుకోలేదో ఆ దారుని బలిపేటం అగ్గిని మండుతున్న బలిపేటం దుబార్తెని పట్టుకొచ్చాడో నిప్పులు వేసుకున్నాడో పొడి వేసాడో పట్టుకొని నిలబడ్డాడో మృతులకు సజీవులకు నిలబడ్డాడు తెగిలాగిపోయింది కానీ అప్పటికే కొందరు చచ్చిపోయారుగా దూపం వేసే గ్యాప్లో కొంతమంది పోతున్నారు అందుకని ప్రార్థన ఆకూడదు నువ్వు సిద్ధపడే గ్యాప్లో నిప్పులు నింపుకునే గ్యాప్లో పొడి చల్లే గ్యాప్లో మృతులకు సదీవులకు మధ్యలోకి వెళ్ళే గ్యాప్లో కొంతమంది పోతున్నారు అందుకని ప్రార్థనలో అభ్యంతరం కలగకూడదు అందుకని గంటకొకరైన ప్రార్థన చేసేవాళ్ళు కావాలి మందిరాలు మూతపడకూడదు ప్రతి గంట ప్రార్థన జరుగుతూనే ఉండాలి ఒక్కొక్క గంట ఒకరు ప్రార్థన చేయాలి ప్రార్థన చెయ్యని గంటలో నశించిపోతున్న వారికి ఎవరు బాధ్యత వహిస్తారు అయ్యో నాశ్రమనికై జోగుతున్న విషయమై నువ్వు మొర్ర పెట్టవా నోరు తెచ్చుకొని మెంగపోతా ఉంది అదే ఎక్కువ నాశనం అయిపోతున్నారు క్షణానికి చనిపోతున్నారు లెక్కలు చెప్తున్నాయి బాప్తి లేకుండానే లక్షల మంది చనిపోతున్నారు అయ్యో బలకిన పడి అయిపోయి చల్లారిపోయి వెనక్కి నశించిపోతున్న వారు తిరిగి ప్రభు దగ్గరికి రాకముందే కొన్ని లోకంలో వదిలిపెట్టి వెళ్ళిపోతున్న పరిస్థితి వస్తున్నాయి అయినా నువ్వు ప్రార్థన మానేస్తావా అయినా ఉపవాసాలు మానేస్తావా అయ్యా మోకాలు జీవితం వద్దా అయ్యా నశించిపోయిన ఆత్మల భారమనికి లేదా ప్రార్థన ఆగకూడదు నా వంతు ప్రార్థన నేను చేస్తాననండి జకర్యా దైవజనుడు ఏమన్నాడు తన వంతు ధూపం ఎనభై సంవత్సరాల వయసు వస్తేనే వేస్తున్నాడా తనకే ప్రయోజనం లేకపోయినా తన కుటుంబం పండకపోయినా తను ఇంకా తూపం వేస్తేనే ఉన్నాడు నీ వంతు నువ్వు చేయాలా తన వంతు ధూపం ఆమెన్ ఈ పరిచర్యలో ఈ మందిరంలో నా వంతు ధూపం నేను వేస్తాను అని ఆమెం చెప్పండి నీకు ఇష్టమైన సమయమే నీకు వీలైన సమయమే నీకు సెలవు ఉన్న రోజునే ఆ రోజు కూడా ఇంటి దగ్గర కలపకుండా ఆ రోజు ఆదివారం కాకపోయినా ఉపవాసకోవటం కాకపోయినా నీకు సెలవు వచ్చింది కాబట్టి బండి వేసుకుంటారా ఒక గంట ప్రార్థన చేసి వెళ్ళు అది నీకు ఆశీర్వాదకరం అనేక మందులకి జీవమునిచ్చే సంగతి అనేక మంది చావును ఆపోద్ది అనేక మంది తెగులను ఆపోద్ది అనేక మందిని ప్రమాదం నుంచి కాపాడొద్ది మన ప్రార్థన విలువైనది మన ప్రార్థన అవసరమైనది మన ప్రార్థన ముఖ్యమైనది మన ప్రార్థనొక మందిరములు ఎత్తు చూస్తున్నాయి తలుపులు తెరవబడుతున్నాయి వీళ్ళున్నప్పుడు రండి ఖాళీ ఉంటే వీళ్ళు చేసుకొని రండి ప్రార్థన ఆగితే అనేక ప్రాణాలు ఆగుతున్నాయి ప్రార్థన ఆగకూడదు పేతురు చెరలో వేయబడి నువ్వు సంగమైతే అత్యాసక్తి కలిగి ప్రార్థన చేశారు ఒక పక్కన స్టెఫెన్ చంపేశారు ఒక పక్కన యాకోబుని చంపేశారు మళ్ళీ ఇప్పుడు పేతుని అరెస్ట్ చేశారు సంఘానికి భయం పట్టుకుంది వామ్మో ఇట్ అయితే అయ్యారు కూడా చంపేస్తారు ఇప్పటికి ఇద్దరు చంపేశారు పేతుని చంపి ఇక మనం ఇంకే మనల్ని ఎవరు నడిపిస్తారు మనల్ని ఎవరు బలుపరుస్తారు ఎవరు రాకడ సిద్ధపరుస్తారు ఎవరి బోధలో పయిస్తారు ఎట్లాగైనా మనం పేతుని గారిని కాపాడుకోవాలని ఇక మోకాలు లేచి అత్యాసక్తి కలిగి ప్రార్థన చేయడం మొదలు పెట్టారు దేవుడు పరలోకాన్ని తెరిచాడు దేవతూతను పంపాడు సంఖ్యలు తెంచాడు కట్లు విప్పాడు దైవజన్ను క్షేమంగా ప్రార్థించు వారితో కలిపేశాడు దేవునికి స్తోత్రం కలిగిన కాక Hallelujah. ంధించబడ్డవారు ఆ చంపబడక చంపబడకముందే సేవకుల మెడ తెగి ముందే మన ప్రార్థనలు ప్రారంభం అవ్వాలి ఇప్పటికే కొందరు కోల్పోయాం మిగిలిన వారిని కాపాడుకోవటానికి మన ప్రార్థనలు హెచ్ అవ్వాలి శోధనలు పడిపోకుండా ప్రార్థనలు హెచ్ అవ్వాలి మనుషు కుబాన్ని హెచ్చు ఎదుర్కోవడానికి శక్తి కావాలంటే ప్రార్థనలు హెచ్ అయిపోవాలి ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండాలి ఆరోగ్యం తగ్గని ప్రార్థన తగ్గనే వద్దు అవకాశాలు తగ్గని ప్రార్థన తగ్గని వద్దు ఆర్థికం తగ్గని ప్రార్థన తగ్గనే వద్దు ఏవైనా తగ్గనే ప్రార్థన వద్దు ఎందుకంటే ప్రార్థన ఆగితే ఊపిరి ఆగిపోయే ప్రమాదం ఉంది ఇప్పటికైనా ప్రార్థన జీవితానికి సమర్పించుకుందాం ప్రార్థన కొరకు అంకితం అవుదాం దేవుడు అపరిమితమైన ప్రార్థనా నింపి పంపును గాక భారం ఉన్న ఆసక్తి ఉన్నవారు లేండి ప్రార్థనలు మోకరించండి